ఏ దో అదే గలాట చేసే నిన్ను నిన్ను నువ్వు అన్నా, ఒకసారి విను, ఒకసారి విను. ఏ వద్దు వద్దు వద్దు, రా, ఉండు ఉండు ఉండు. ఒకసారి విను. నువ్వు ఆడల మీద పోస్ట్ పెడతావా? ఆడల మీద ఎందుకు పోస్ట్ పెడతావు?
నా పేరు డాక్టర్ సౌజన్య. నేను డెంటిస్ట్ అండి. నేను యోగా సెంటర్కి గత నాలుగేళ్లగా వస్తున్నాను. యోగా గురించి నాకు తెలుసు. మహిళలు వాళ్ళ శారీ శారీరక దారుఢ్యం పెంచుకోవడానికి, వాళ్ళు వాళ్ళ మానసిక స్థితిని ఇంప్రూవ్ చేసుకోవడానికి ప్రాణాయామము వాటి వాటి కోసం వస్తారు, ఎంతో టైం స్పెండ్ చేసి. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మేము మానసిక ఉల్లాసం కోసం ఏదో పాటలు, డ్యాన్సు అవి చేస్తూ ఉంటాము. దాన్ని నెగిటివ్గా, అసభ్యకరంగా పేపర్లలో వేసి మహిళల్ని కించపరిచే విధంగా చేయడము చాలా బాధాకరం. ఈ ఇవి చూసిన ఇది చూసిన తర్వాత వేరే వాళ్ళు కూడా పంపించడానికి ఇబ్బంది పడతారు. ఇది చాలా బాధాకరమైన విషయం. మహిళల గురించి ఎన్ని చట్టాలు తెచ్చినా కానీ, ఎన్ని ఇవి చేసినా కానీ ఉపయోగకరంగా లేవు. ఇలాంటి వాళ్ళ విధ ఇలాంటి వాళ్ళ వల్ల ఇంకా అవి మరుగున పడిపోతున్నాయి. ఎన్ని షీ టీంలు ఎన్ని ఉన్నా కానీ ఇలాంటి వాళ్ళ వల్ల మాకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇంకా యోగా సెంటర్లకు కూడా రానికుండా చేస్తే ఇంకా మహిళల పరిస్థితి ఏంటి సార్? మీరే ఆలోచించండి ఒకసారి.
నమస్తే సార్, మేము యోగాకు ట్వంటీ ఇయర్స్ నుంచి వస్తున్నాము. మా ఆరోగ్యం కోసం వస్తున్నాము. ఇప్పుడు మా గురూజీ మీద, మా మీద అక్రమంగా, అనవసరంగా నిందలు వేస్తున్నారు ఏ టు జెడ్ బాబు గారు. దీన్ని మీరు ఖండించాలి. మేము ఖండిస్తున్నాము. ఆడవాళ్ళని ఇలా మాట్లాడడం మంచి పద్ధతి కాదు. మీరు తగిన